అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం Second Aqua Radiance Deep Cleansing Gel.
ఇంటి ఓనర్ ఆస్తిపైనే కన్నేసిన ఓ యువకుడు ఏకంగా మావోయిస్టు అవతారమెత్తాడు. జులాయిగా తిరుగుతూ అప్పుల పాలయ్యాడు. అడ్డగోలు సంపాదనలో పడ్డాడు. అంతే, ఇంటి ఓనర్ ఆస్తిపైనే స్కెచ్ వేశాడు. ఇంటికి అద్దె కట్టకపోగా ఆ ఓనర్ని బెదిరించాలనుకున్నాడు. పెద్ద స్కెచ్ వేశాడు. ఇందుకోసం ఫ్రెండ్ సహాయం కూడా తీసుకున్నాడు. శంకరన్న దళం పేరుతో ఒక మావోయిస్టు లేఖ రాసి ఆ ఓనర్ని బెదిరించాలనుకున్నాడు. ఆ లేఖకు బెదిరింప బెదరకపోయేసరికి ఇంటి ఆవరణలో ఒక నాటు బాంబు పేల్చి తులసి మొక్కను ధ్వంసం చేశాడు. తులసి మొక్కలాగే నీ కొడుకును కూడా చంపేస్తాను అంటూ బెదిరించాడు. ఈ యువకుడి టార్చర్ భరించలేనటువంటి ఆ ఇంటి ఓనర్ ఎట్టకేలకు పోలీసులను ఆశ్రయించడంతో ఈ యువకుడి బాగోతం బట్టబయలు చేశారు పోలీసులు. అసలు ఈ యువకుడు ఎవరు? ఎలా అప్పుల పాలయ్యాడు? ఎందుకు ఇంటి ఓనర్నే బెదిరించాలనుకున్నాడు? ఈ కేసు ఎక్కడ నమోదైంది? పోలీసులు ఇతగాడిని ఎలా అదుపులోనికి తీసుకున్నారు? డీటెయిల్స్ లోనికి వెళ్దాం. విజయవాడ గన్నవరానికి చెందిన ఎర్రంశెట్టి రాజు పలు చోరీ కేసుల్లో జైలుకు వెళ్ళొచ్చాడు. ఇరవై లక్షల వరకు అప్పులు కూడా ఉన్నాయి. తీర్చేందుకు మావోయిస్టు అవతారమెత్తాడు. షాపూర్ నగర్ ఎల్ఎల్బి నగర్కు చెందిన కూనా రవీందర్ గౌడ్ అపార్ట్మెంట్లో మూడేళ్ల నుంచి కూడా అద్దెకుంటున్నాడు. రవీందర్ గౌడ్ దగ్గర చాలా డబ్బులున్నట్లు గ్రహించాడు. తన గ్రామానికి చెందిన కందురెల్లి రాజు అనే మరో యువకుణ్ణి రప్పించుకున్నాడు. అతనితో మావోయిస్టు శంకరన్న దళం పేరుతో లేఖ రాయించాడు. తమకు యాభై లక్షలు ఇవ్వాలని, లేకపోతే మీ కొడుకు రాఘవేందర్ గౌడ్ను చంపేస్తామని ఎరుపు రంగు టవల్లో లేఖను ఉంచడంతో ఇంటి ఆవరణలోని తులసి మొక్కను ధ్వంసం చేశాడు. డబ్బులిచ్చేందుకు అంగీకరిస్తే అక్కడ ఉంచిన ఎరుపు రంగు టవల్ను సూచికల చెట్టుకు కట్టాలని లేఖలో చెప్పాడు. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయటంతో టవల్ను చెట్టుకు ఉంచారు. స్పష్టమైన సమాధానం రాలేదని గ్రహించి విజయనగరం నుంచి పదమూడు నాటు బాంబులు తెప్పించాడు. ఈ నెల ఇరవై ఎనిమిదిన రాత్రి బాంబులు వేయాలని నిర్ణయం తీసుకున్నాడు. పైసలు ఇవ్వకపోతే రెండు ఇళ్లు కూడా బాంబులతో పేల్చేస్తానని హెచ్చరించాలనుకున్నాడు. అయితే కేసును సవాల్గా తీసుకున్న పోలీసులు ఐదు వందల సీసీ కెమెరాల వరకు జల్లెడ పట్టారు. ఇంట్లో ఉండే రాజునే ఈ స్కెచ్ వేసినట్టు నిర్ధారణకు వచ్చారు. చింతల్ హెచ్ఎంటీ అటవీ ప్రాంతంలో నిందితులు ఉన్నట్లు తెలియటంతో వారిని అదుపులోనికి తీసుకున్నారు. వారి వద్ద పదమూడు నాటు బాంబులు ఉన్నట్లు గుర్తించారు. కేసు నమోదు చేసి రిమాండ్కు పంపేశారు. ఎవరికైనా ఎటువంటి బెదిరింపులు వచ్చినా వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాలని పోలీసులు చెప్తున్నారు. ఏదేమైనా అద్దెకు ఉండే ఇంటి ఓనర్నే బెదిరించాలని చూసిన యువకుడు ఆఖరికి కటకటాల పాలయ్యాడు.
ఆ, సాయంత్రం మనకు షాపూర్ నుంచి వెళ్ళి పూనా ఆ, రాఘవేందర్ గౌడ్ అని పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్లో ఏంటంటే, ఆ ట్వంటీ ఫస్ట్ నైట్ అతను ఇంట్లో పడుకొని ఉండగా ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి తన ఇంటి ముందర ఉన్న ఒక తులసి చెట్టుని పీకి ఒక లెటర్ తన కార్ మీద పెట్టి దాని పక్కనే ఒక రెడ్ కలర్ టవల్ ఒకటి పెట్టడం జరిగిందని చెప్పి కంప్లైంట్ చేసిండు. ఆ కవర్ ఓపెన్ చేసి చూస్తే అందులో ఒకటి నక్సలైట్ సంబంధించి శంకరన్న గ్యాంగ్ రామదాసు రాసినట్టు ఒక లెటర్ రాసిండు. అందులో ఆ లెటర్ లో ఏముందంటే ఒక యాభై లక్షల రూపాయలు అతను డిమాండ్ చేసిండు. ఇతన్ని రాఘవేందర్ గౌడ్ వాళ్ళ ఫాదర్ రవీందర్ గౌడ్ ను డిమాండ్ చేసిండు. యాభై లక్షలు ఇవ్వకుంటే నీ కొడుకు రాఘవేందర్ గౌడ్ ను చంపేస్తాం, అదేవిధంగా ఆ, నీ ఇల్లు రెండు ఇల్లు కూడా కూల్ చేస్తామని చెప్పి అందులో హెచ్చరించడం జరిగింది. మేము ఈ డబ్బులు రెడీ చేసి పెట్టుకోండి, మేము త్వరలో మళ్ళీ నీకు సెకండ్ లెటర్ పంపిస్తాం, అప్పుడు ఆ ఎక్కడికి తీసుకురావాలో ఆ డబ్బులు తీసుకురావాలని అతను అందులో హెచ్చరించి, ఈ విషయాన్ని పోలీసులకు చెప్పొద్దు, ఒకవేళ నీకు ఇది విల్లింగ్ ఉండి ఇవ్వాలనుకుంటే ఈ యొక్క రెడ్ టవల్ని నువ్వు ఒక మీ మెయిన్ దర్వాజా కట్టాలని చెప్పేసి అతను హెచ్చరించి అతను అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ ఆయన ఇచ్చిన కంప్లైంట్ మీద మేము ఇమీడియట్ గా అప్రాప్రియేట్ సెక్షన్ లో కేసు నమోదు చేసుకుని ఆ సిపి గారి ఆదేశానుసారంగా మేము ఒక మూడు టీంలు తయారు చేసి ఆ మూడు టీంలు పూర్తిగా ఈ ఇన్వెస్టిగేషన్ పర్పస్ లో ఆ, మేము పంపడం జరిగింది. అందులో టెక్నికల్ గా మేము పూర్తిగా అధ్యయనం చేసి ఆ టెక్నికల్ ఎవిడెన్స్, అదేవిధంగా హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా మేము ఈ రోజు మార్నింగ్ నైన్ థర్టీకి హెచ్ఎంటి నగర్లో ఇన్స్పెక్టర్ గారి ఆదేశానుసారంగా ఇన్స్పెక్టర్ గారు, డిఏ గారు, అదేవిధంగా వాళ్ళ ఎస్ఐ గారు అందరూ కలిసి ఆ, ఈరోజు అందులో ఒక అనుమానాస్పదంగా ఉన్న ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం జరిగింది. అతని పేరు ఎర్రంశెట్టి రాజు ఒకతను, అదేవిధంగా ఇంకో అతను కొండూరు వెళ్ళి రాజు. ఇద్దరిది కూడా యాక్చువల్ గా గన్నవరం, విజయవాడ దగ్గర గన్నవరం. అయితే వాళ్ళు వాళ్ళని విచారిస్తే మనకు తెలిసింది ఏంటంటే, ఈ ఎర్రంశెట్టి రాజు అ- అనే అతను ఇచ్చిండో రవీందర్ గౌడ్ వాళ్ళ ఇంట్లోనే లాస్ట్ త్రీ ఇయర్స్కి వెళ్ళి కిరాయికుంటుండు. ఆ కిరాయికుంటూ అతను కొంచెం గతంలో ఇతని మీద ప్రాపర్టీ అఫెన్సెస్ కూడా ఉన్నాయి. ఆ, ఒక ఐదు ఆరు అఫెన్స్లలో ఇతను విజయవాడలో దొంగతనాలు, టెంపుల్ అఫెన్స్ చేసి పట్టుబడ్డాడు. ఇవి కోర్టులో నడుస్తున్నాయి. తర్వాత ఆర్థికంగా కూడా చాలా దిగజారి చాలా వ్యసనాలకు లోనై ఇతను అప్పుల పాలైండు, సుమారు ఇరవై లక్షల దాకా. ఈ అప్పులు తీర్చుకోవడానికి ఎలాంటి మార్గం ఆలోచించి ఇతను ఒక సుడో నక్సలైట్ గా మారి ఈ లెటర్ పెడితే ఇతను డబ్బున్నాడు కాబట్టి ఈ లెటర్ రెస్పాండ్ అయ్యి ఈ డబ్బులు ఇస్తాడనే ఆలోచనతోటి తన ఫ్రెండ్ ఇంకొక రాజును పిలిపించి అతనితో మాట్లాడి అతను ఫస్ట్ ఇనీషియల్ గా ఒక ఫైవ్ థౌజండ్ క్యాష్ ఇచ్చి అతన్ని పిలిపించుకొని అతని ద్వారా ఇల్లు చూపెట్టే ఈ లెటర్ ఇతనైతే గుర్తుపడతారని అతని ద్వారా మాస్క్ ధరించి ఆ లెటర్ పెట్టించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళు కాన్సెంట్ ఇచ్చింటారనే ఉద్దేశంతో వాళ్ళు దానికి ఈ మళ్ళా ఒక రెండో లెటర్ తయారు చేసుకొని ఈ రోజు మీరు ఆ యాభై లక్షలు తీసుకొని సాయంత్రం గరీబ్ రథ్ ట్రైన్కు, అంటే రేపు సాయంత్రం గరీబ్ రథ్ ట్రైన్కు జీ జీ టెన్ దాంట్లో సీట్ నెంబర్ ఫైవ్ కింద ఈ బ్యాగ్ పెట్టాలని చెప్పి, లేకపోతే ఈ బాంబులు అన్నీ కూడా శాంపుల్ గా పెడుతున్నాం, ఈ బాంబులతోటి నీ ఇల్లు పేల్చేస్తాం, తర్వాత నీ కొడుకుని చంపేస్తాం, అన్నెసెసరీగా ఎవరికి చెప్పకని చెప్పి మళ్ళీ ఒక థ్రెట్ లెటర్ రాసుకొని ఈ బాంబులు కూడా అతను ఈ గ్యాప్ టైంలో శ్రీకాకుళం వెళ్ళి అక్కడి నుంచి తీసుకొని వచ్చి ఈ రోజు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంటే మనం ముందే మనం గమనించి వాళ్ళని ఇవాళ అప్రహెండ్ చేసి మనం పోలీస్ స్టేషన్ తీసుకురావడం జరిగింది. ఈ మొత్తం ఈ కేసులో మనకు ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో నా టోటల్ గా డిఐ కనకయ్య గారు, అదేవిధంగా ఎస్ఏ ప్రేమ్ సాగర్, నరేష్ నాయక్ వీళ్ళందరూ కూడా ఎక్సలెంట్ వర్క్ చేశారు. ఈ వర్క్ చేసినందుకు వీళ్ళను సిపి గారు, డీసీపీ గారు, మేము అందరం ఈ కేసు డిటెక్ట్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you.
ఇద్దరికి ఎట్లా పరిచయం సార్? ఇద్దరికి ఎట్లా పరిచయం?
వాళ్ళిద్దరు ఒకే గ్రామస్తులు, వాళ్ళిద్దరు ఒకే గ్రామస్తులు, అక్కడే ఉంటారు. వాళ్ళకు చిన్నప్పటి నుంచి పరిచయాలు ఉన్నాయి. ఇతను జస్ట్ ఫోర్ ఇయర్స్కి వెళ్ళి ఇక్కడికి వచ్చి ఉంటున్నాడు. వీళ్ళ అమ్మ నాన్న ఇక్కడ ఏదో వేరే పని చేస్తుంటారు.
పాత నేరస్తులు అంటారా? ఇట్లా క్రైమ్ చేశారా? ఇప్పుడు వేరే?
ఇంతకుముందు గతంలో ఈ యొక్క ఎర్రంశెట్టి రాజు అతను టెంపుల్ అఫెన్సెస్ చేసిండు. ఒక సిక్స్ కేసెస్ ఉన్నాయి, ఇప్పుడు అవి అండర్ ట్రయల్ నడుస్తున్నాయి. ఇతను రెగ్యులర్ గా కోర్టుకు పోయి కూడా వస్తున్నాడు.
వాళ్ళిద్దరు రెండు ఫ్యామిలీతో ఉంటారు సార్.
అంటే అతనికి పెళ్లి కాలేదు, వాళ్ళ తల్లిదండ్రులతో ఉంటారు.
ట్వంటీ టూ కంప్లైంట్ అప్పటి నుంచి మీరు ఎక్కడ ఉన్నారు సార్? ట్వంటీ టూ
ట్వంటీ టూ నుండి ఈ ఎర్రంశెట్టి రాజు అంటానే ఒక రోజు వచ్చి ఇంట్లో అబ్జర్వ్ చేసి పోయిండు. మిగతా అతను మాత్రం అతను గన్నవరం వెళ్ళిపోయిండు. ఆ తర్వాత మళ్ళీ విజయనగరం పోయి విజయనగరం నుంచి అవి కొనుక్కొని బాంబులు కొనుక్కొని మళ్ళీ ఇవాళ ఇవాళ నైట్ ఇవాళ నైట్ పెట్టి రేపు గరీబ్ రథంలో పెట్టమంటానికి ఇవాళ నైట్ పెట్టడానికి ప్లాన్ చేసిండు.
అంటే ఇంట్లోనే ఉంటారు సార్ ఆలోచించి.
ఒక రోజు ఉన్నాడు ఇంట్లో ఉండి వాచ్ చేసిండు. వాచ్ చేసినప్పుడు వాళ్ళు రెడ్ టవల్ మా ఆదేశానుసారంగా రెడ్ టవల్ వాళ్ళు దాన్ని కట్టారు కట్టారు కడితే సిగ్నల్ వచ్చింది, వీళ్ళు యాక్సెప్టెన్స్ ఉందని చెప్పేసి ఈ సెకండ్ లెటర్ ప్రిపేర్ చేసుకుని ఈ రోజు వాటిని గరీబ్ రథ్లో డబ్బులు పెట్టమని చెప్పి ప్లాన్ చేసిండు. వాళ్ళు కూడా ఆ గరీబ్ రథ కింద ఆ సీట్ కింద డబ్బులు పెడితే వీళ్ళు అదే ట్రైన్లో ఎక్కి అబ్జర్వ్ చేసుకుంటా వాళ్ళు పెట్టిపోతే వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత తీసుకుందామనే ఆలోచన వీళ్ళకు ఉండేది.
ఇది ఎక్స్ప్లోజన్ ఎంత వరకు ఉంటుంది సార్ ఇది?
అది మనం టెస్ట్ చేయించాలి. మనం ఫోరెన్సిక్ ఎక్స్పర్ట్స్ టెస్ట్ చేస్తే అది అది ఎంతవరకు ఉన్నాయి అనేది మనకు తెలుస్తుంది.
ఇది రియల్ బాంబులా మనం తయారు చేసినవా?
అది మనకు తెలియదు. అది నాటు బాంబుల కింద మేము వాళ్ళు చెప్తున్నారు. వాటిని మనం చెక్ చేసి
రాడ్లు లేకుండా బాంబులు లేకుండా.
అది ఎక్స్ప్లోజివ్స్, అవి మనం అవి చెక్ చేయించాలి.
ఇప్పుడు లెటర్ సార్ వాళ్ళు రాశారు కదా, ఇప్పుడు నక్సలైట్ లెటర్ అంటే వాళ్ళు జనరల్గా లెటర్ ప్యాడ్ వాటి మీద రాశారా లేదా తెల్ల కాగితాల మీద రాశారా?
తెల్ల కాగితాల మీద ఇంతకుముందు ఎప్పుడే ఇతను చేయలేదు.
అంటే వీళ్ళకి ఎక్కడ ఇస్తారు బాంబులు? వీళ్ళు కొనుక్కొచ్చారా లేకపోతే వీళ్ళు వీళ్ళు తయారు చేశారు?
విజయనగరంలో కొనుక్కొచ్చుకున్నాం.
ఎవరు ఎవరి దగ్గర కొన్నారు సార్?
ఒక ఒక షాప్ లో కొన్నామని చెప్తున్నారు వాళ్ళు.
ఆ షాప్ వాళ్ళు కూడా అరెస్ట్ చేస్తారా?
అది విచారించాలి. విచారించి ఒకవేళ నిజంగానే అది ఎక్స్ప్లోజివ్ మామూలుగా దీపావళికి రాకడ చేతనో ఏం చేయము. లేదు నాటు బాంబులు ఏమైనా ఎక్స్ప్లోజివ్ సబ్స్టాన్స్ అందులో ఉంటే డెఫినెట్ గా వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.